అందరికీ నమస్కారం అండి. Welcome back to our channel Hanvi vlogs. ఇక ఈరోజు వీడియో ఏంటి అంటే, మీరు కోరుకున్న గవర్నమెంట్ జాబ్ కానివ్వచ్చు, లేదంటే ఇతర ఏ జాబ్ అయినా కానీ కేవలం ఇరవై ఒక్క రోజుల్లో వచ్చేసి ఒక శక్తివంతమైన Switchwordని నేను మీతో ఈరోజు షేర్ చేసుకోబోతున్నానండి. ఈ Switchwordని మీరు ప్రతిరోజు చెప్పుకున్నట్లయితే మీరు కోరుకున్న ఉద్యోగం ఏదైనా కానీ, అది గవర్నమెంట్ కానివ్వచ్చు, లేదంటే ఏ ఇతర ఉద్యోగమైనా కానీ మీకు తప్పకుండా వస్తుందన్నమాట. అది కూడా ఒక ఇరవై ఒక్క రోజుల్లోనేనండి. వీటితో పాటుగా నేను ఇంకొక Switchword కూడా చెప్పాలి అనుకుంటున్నాను. అది ఏంటి అంటే, కొంతమందికి ఇప్పుడున్న జాబ్ నచ్చకపోయి వేరే జాబ్ వెళ్ళాలి అనుకుంటారు. కానీ ఎంత ట్రై చేసినా ఆ జాబ్ని మార్చుకోలేకపోతుంటారనమాట. కాబట్టి మీకు ఇప్పుడున్న జాబ్ నుంచి మీరు వేరే జాబ్కి వెళ్ళడానికి కూడా నేను ఇప్పుడు ఒక Switchwordని అయితే చెప్తానండి. మీకు ఇందులో ఏ Switchword అయితే కావాలో మీరు దాన్ని యూజ్ చేసుకోవచ్చు. కొంతమంది ప్రైవేట్ జాబ్ చేస్తూ కూడా గవర్నమెంట్ జాబ్కి ట్రై చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళకి ఒక Switchword చెప్తాను. లేదు మాకు ఏ జాబు లేదు, ఏదో ఒక జాబ్ వస్తే బాగున్ను, ఏదైనా పర్వాలేదు అనుకునే వాళ్ళకి ఒక Switchword. జాబ్ చేంజ్ చేసుకోవాలి, మాకు ఈ జాబ్ అస్సలు నచ్చడం లేదు, ఇంకో దానికి ట్రై చేస్తుంటే రావడం లేదు అని చెప్పి ఇంకొంతమంది అనుకుంటూ ఉంటారన్నమాట. అలా మీరు జాబ్ చేంజ్ చేసుకోవాలి అనుకున్న దానికి ఒక Switchword అయితే చెప్తాను. ఇందులో మీకు ఏది కావాలో అది సెలెక్ట్ చేసుకొని ఆ Switchwordని మీరు ప్రతిరోజు చాంట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఒక ఇరవై ఒక్క రోజులోనే మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. కాస్త ఇంప్రూవ్మెంట్ అనేది తప్పకుండా ఉంటుంది. కానీ మీకు జాబ్ వచ్చేంత వరకు నమ్మకంతో గట్టిగా ప్రయత్నిస్తూ ఉండండి. మీ ప్రయత్నం మీరు చేస్తూ దానితో పాటుగా ఒక కాస్త ఐదు నిమిషాలు అనేది కేటాయించి ఈ Switchwordని చెప్పుకోండి. తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే ఉంటుందన్నమాట. ఇది ఎవరైనా కూడా చెప్పుకోవచ్చు అండి, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ ప్రతి ఒక్కరు కూడా చెప్పుకోవచ్చు అనమాట. నియమాలు అంటూ పూజలు ఏం అవసరం లేదండి. పీరియడ్ సమయంలో ఉన్నప్పుడు చెప్పుకోవచ్చు, నాన్ వెజ్ తిని కూడా చెప్పుకోవచ్చు. ఒక రోజులో మీకు ఎప్పుడైతే ఖాళీగా ఒక రెండు నిమిషాలు కానీ ఐదు నిమిషాలు కానీ ఉంటుందో ఆ కాస్త సమయంలో, ఖాళీగా ఉన్న సమయంలో గుర్తు పెట్టుకొని మరి ఈ Switchwordని చెప్పుకోండి. కొంతమంది మర్చిపోతూ ఉంటారు. అలాంటప్పుడు మీకు ఏ Switchword అయితే కావాలో ఆ Switchwordని చేతిలో రాసుకుంటే ఖచ్చితంగా గుర్తుంటుందండి అది. ఎందుకంటే ఏదో ఒక సందర్భంలో మీరు ఒక రోజులో ఒకసారి కాకుండా ఒకసారైనా మీ చెయ్యి అనేది చూసుకుంటారు కాబట్టి మీరు అప్పుడు ఆ చేతిలో రాసుకున్నట్లయితే మీకు ఆ Switchword అనేది గుర్తుంటుంది. కాబట్టి మర్చిపోకుండా మీరు ప్రతిరోజు చెప్పుకొని చూడండి. నమ్మకంతో చెప్పుకున్నట్లయితే తప్పకుండా ఆ ఉద్యోగం మీరు కోరుకున్నది ఏదైతే ఉంటుందో అది తప్పకుండా వచ్చే తీరుతుంది. మీరు కోరుకున్న గవర్నమెంట్ ఉద్యోగంకి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎన్ని రాస్తున్నా కానీ డిలే అవుతూనే ఉన్నాయి. ఎంత దాని మీద ఎఫర్ట్స్ పెడుతున్నా, ఎంత కాన్సన్ట్రేషన్గా చదువుతున్నా మర్చిపోతున్నాను, అక్కడికి వెళ్ళేలోపు ఏదో టెన్షన్స్ వచ్చేస్తున్నాయి, ఇట్లా ఎంతోమందికి ఎన్నో ఉంటాయి. ఇంకొంతమంది ఎన్ని ఇంటర్వ్యూస్కి వెళ్తున్నాను, ఎన్ని ఎగ్జామ్స్ అటెంప్ట్ చేస్తున్నాను, అస్సలు జాబ్ రావడం లేదు అనుకుంటూ ఉంటారు. ఇంకొంతమంది ఇప్పుడున్న ఉద్యోగంలో స్ట్రెస్ ఎక్కువగా ఉంది, లేదంటే ఉద్యోగం నచ్చడం లేదు, శాలరీ తక్కువగా ఉంది, ఇలా ఏదో వాళ్ళకి తగ్గ ప్రాబ్లమ్స్ వాళ్ళకు ఉంటాయన్నమాట. అందరికీ ఇదే ఉండాలని పర్టికులర్ రీజన్ ఏం లేదండి. మీకు ఒక ప్రాబ్లం ఉండొచ్చు, నాకు ఒకటి ఉండొచ్చు, వేరే వాళ్ళకి ఇంకో ప్రాబ్లం ఉండొచ్చు. కాబట్టి ఎవరి ప్రాబ్లం వాళ్ళది, వాళ్ళ ప్రాబ్లమ్స్కి సొల్యూషన్ అన్నమాట ఇది. ఇందులో మీకు ఏ Switchword నచ్చింది, మీరు ఏది యూస్ చేస్తున్నారు అనేది నాకు తప్పకుండా కామెంట్ అయితే షేర్ చేసుకోండి. మరి ఆ Switchword నేను మూడు స్క్రీన్ మీద ఇస్తానండి, ఒకసారి చెక్ చేసుకోండి. అవి ఏంటి అంటే, ఫస్ట్ గవర్నమెంట్ జాబ్ ఫ్రెండ్స్ రాసున్నాను చూడండి, six eight one two four double four two. ఇక మరి ఏ జాబ్కైనా కూడా six six seven four three four seven five. మీరు జాబ్ ఎక్స్చేంజ్ చేసుకోవాలి లేదంటే చేంజ్ చేసుకోవాలి అనుకున్నప్పుడు seven zero five five six two eight seven. ఇలా నేను ఎట్లా అయితే విడివిడిగా six eight one two four four two అని విడివిడిగా రాస్తున్నానో అట్లానే మీరు కూడా చెప్పుకుంటూ ఉండండి, లేదంటే రాసుకుంటూ ఉండండి. తప్పకుండా మీకు కోరుకున్న జాబ్ ఏదైనా కానీ మీ దగ్గరకు వస్తుందన్నమాట. ఇంకొకసారి చెప్తాను చూడండి ఫ్రెండ్స్, గవర్నమెంట్ జాబ్కి వచ్చి six eight one two four four two. ఇక ఏ ఇతర జాబ్కైనా కానీ six six seven four three four seven five. మీరు జాబ్ చేంజ్ చేసుకోవాలి అని అంటే seven zero five five six two eight seven. ఇక చూసారు కదండి, మీరు జాబ్ గవర్నమెంట్ జాబ్ కోసం కానివ్వచ్చు, లేదంటే ఏ ఇతర జాబ్ అయినా కానీ, లేదంటే జాబ్ చేంజ్ చేసుకోవాలన్నా కానీ ఈ Switchwordలో ఏది కావాలో అది యూజ్ చేసి చూడండి. డెఫినెట్లీ మీకు ట్వంటీ వన్ డేస్లో మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. అంత శక్తి ఈ Switchwordకి అనేది ఉంటుందండి. ఈ Switchwordకి శక్తి ఉంటుందా లేదా అని ఎట్లాంటి మీరు సందేహాలు పెట్టుకోకుండా నమ్మకంతో చెప్పుకొని చూడండి, తప్పకుండా మీకు మంచి ఫలితం అయితే వస్తుందన్నమాట. ఇక చూసారు కదండి, అది ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. జై varahi.